బ్రూనై అధికారికంగా దీన్ని స్టేట్ ఆఫ్ బ్రూనై దారుసలాం లేక Nation of Darussalam, the abode of పీస్గా పిలుస్తారు. ఇది ఆగ్నేయ ఆసియాలోని బోర్నియా ద్వీపంలో ఉపస్థితమై ఉన్న సార్వభౌమాధికారం ఉన్న దేశం. బ్రూనై ఆ దేశ సుల్తాన్ పేరు ప్రపంచంలో మారుమోగుతుంది. ప్రపంచంలో ఓ దేశాన్ని అత్యధిక కాలం పాలించిన చక్రవర్తులు క్వీన్ ఎలిజబెత్ టూ తర్వాత రెండో వ్యక్తిగా బ్రూనై సుల్తాన్ Hassanal Bolkiah రికార్డును క్రియేట్ చేశారు. Hassanal బోల్కియాకు ప్రపంచంలోనే అత్యంత విలాస పురుషునిగా పేరుంది. ఆయన పేరిట అరుదైన రికార్డులున్నాయి. హెయిర్ కట్ నుంచి కార్ల సేకరణ వరకు అది ఏది చేసినా సెన్సేషన్. ఒక్కసారి తన జుట్టును ట్రిమ్ చేయించుకోవడానికి లక్షల రూపాయలు మంచినీటి ప్రాయంగా ఆయన ఖర్చు చేస్తారు. బార్బర్ కోసం ఆయన ఏకంగా వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న లండన్కు తన ప్రైవేట్ జెట్లో వెళ్లారు. బ్రూనై రాజు హెయిర్ కట్ కోసం ఏడు వేల మైళ్ళు ప్రయాణించి లండన్లోని the door Chester హోటల్లోని మెఫెర్లో ఉన్న బార్బర్ వద్దకు వెళ్తారు. అక్కడ ఆయన హెయిర్ కట్ కోసం ఇరవై వేల డాలర్లు అంటే మన కరెన్సీలో కోటి అరవై ఐదు లక్షలు వెచ్చిస్తారు. ఇక సుల్తాన్ Hassanal Bolkiah పూర్తిగా పాశ్చాత్య స్టైల్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. ఆ రాజ కుటుంబం ఆస్తి విలువ దాదాపు నలభై బిలియన్ డాలర్లకు పైనే ఉంటుంది. ముఖ్యంగా ఆ దేశం నుంచి అమ్ముడయ్యే ఆయిల్ అండ్ గ్యాస్ ద్వారా వచ్చే డబ్బే వారి ప్రధాన ఆదాయ వనరుగా ఉంది. బ్రూనై సుల్తాన్ ఉండే భవనం అతిపెద్ద కోటను తలపిస్తుంది. ఈ ప్యాలెస్ను రెండు మిలియన్ల ఎస్ఎఫ్టీలో నిర్మించారు. ప్రపంచంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ ప్యాలెస్గా ఇస్తావా నూరుల్ ఇమాన్ ప్యాలెస్ గిన్నిస్ రికార్డులకు కూడా ఎక్కింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే దీని నిర్మాణానికి పద్నాలుగు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు. ఈ కోటలో పదిహేడు వందల రూమ్స్ ఉన్నాయి. యాభై ఏడు బాత్రూమ్లు, ఐదు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే దీని నిర్మాణానికి పద్నాలుగు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు. ఈ కోటలో పదిహేడు వందల రూమ్స్ ఉన్నాయి. ఐదు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజు కుటుంబంలో జన్మించిన సుల్తాన్ విద్యాభ్యాసం మొత్తం విదేశాల్లో జరిగింది. అనంతరం పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిదేళ్ల వయసులోనే తన కజిన్ పెంగ్రియన్ అనక వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత బ్రిటన్లోని రాయల్ మిలిటరీ అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్నారు. తండ్రి పదవి నుంచి దిగిపోవడంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బ్రూనై రాజుగా అధికారం చేపట్టారు. సుల్తాన్ Hassanal Bolkiah ఇక ఆయన ఏం చేసినా ఓ రికార్డే. పెయింటింగ్స్పై వల్లమాలిన అభిమానం. ప్యారిస్లో పియాగ్రీ అగస్టే రినోయర్ వేసిన పెయింటింగ్ను ఏకంగా డెబ్బై మిలియన్ డాలర్లు వెచ్చించి కొనుగోలు చేశారు.
ఇక బ్రూనై సుల్తాన్కు కార్లంటే మహాపిచ్చి. ప్రపంచంలో ఏ లగ్జరీ మోడల్ వచ్చినా అది తన ప్యాలెస్లో ఉండాల్సిందే. కనీసం ఒక్కసారైనా అందులో ప్రయాణించాల్సిందే. కార్ల కోసం సుల్తాన్ ప్యాలెస్లో ఏకంగా వంద గ్యారేజ్లున్నాయి. వీటిలో దాదాపు ఏడు వేల లగ్జరీ కార్లు కొలువుదీరి ఉన్నాయి. వీటి విలువ ఐదు బిలియన్ డాలర్లకు పైనే. వాటిలో ప్రపంచంలో మరెవరి వద్ద లేనంతగా ఆరు వందల రోల్స్ రాయ్స్ కార్లతో రికార్డును సృష్టించారు. ఆయన నాలుగు వందల యాభై ఫెరారీ, మూడు వందల ఎనభై బెంట్లీ కార్లు కూడా ఆయన కలెక్షన్స్లో ఉన్నాయి. ఇక బ్రూనై సుల్తాన్కు కార్లంటే మహాపిచ్చి. ప్రపంచంలో ఏ లగ్జరీ మోడల్ వచ్చినా అది తన ప్యాలెస్లో ఉండాల్సిందే. జాగ్వార్, పోర్ష్, ల్యాంబోర్గిని, మెక్లారెన్స్, బిఎండబ్ల్యూ సహా ఇతర ఎన్నో అంతర్జాతీయ టాప్ బ్రాండ్ వెహికల్స్ ఆయన కలెక్షన్స్లో ఉన్నాయి. వాటిలో gold coated Rolls Royce car ప్రత్యేక ఆకర్షణగా ఉంది. తన కుమార్తె ప్రిన్సెస్ మజీదేదా పెళ్లి సందర్భంగా కస్టమ్ గోల్డ్ కోటెడ్ రోల్స్ రాయ్స్ను కొనుగోలు చేశారు. ఆయన ప్రపంచంలో ఉన్న ఏడు ఫెరారీ ఫోర్ ఫిఫ్టీ సిక్స్ జీటీసీలో ఒకటి సుల్తాన్ వద్ద ఉంది. ఇక సుల్తాన్ ముప్పై బెంగాల్ పులులు, వివిధ పక్షి జాతులను కలిగి ఉన్న ఒక ప్రైవేట్ జూ పార్కును కలిగి ఉన్నారు. అలాగే ఆయన బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ విమానాన్ని కూడా కలిగి ఉన్నారు. ఏది ఏమైనా మోదీ బ్రూనే పర్యటనతో ఆ దేశ సుల్తాన్ విలాసాలు మరోసారి తెరమీదికి వచ్చాయి.